ఎక్కడెక్కడ సుబ్రహ్మణ్యుడి పేరు చెప్తామో ఎక్కడెక్కడ తలుచుకుంటామో అక్కడక్కడ మనకు ఏ విధమైన ప్రమాదం రాదు సుబ్రహ్మణ్యుడికి నమస్కారం చేస్తే కుజగ్రహ దోషం కూడా ఉపశమిస్తుంది ఎక్కడెక్కడ షణ్ముఖుణ్ణి ఆరాధన చేస్తారో అక్కడ ఐశ్వర్యం పరిడవిల్లుతుంది పక్కన ఉన్నటువంటి తమిళ దేశం ద్రవిడ దేశంలో అంత ఐశ్వర్యం వచ్చింది అన్ని పరిశ్రమలు వచ్చాయంటే కారణం ఏమిటో తెలుసా అండి సుబ్రహ్మణ్యారాధన వాళ్ళు విపరీతమైన సుబ్రహ్మణ్య ఆరాధనం చేస్తారు సుబ్రహ్మణ్య ఆరాధనం చేసినా షణ్ముఖుడికి ప్రదక్షిణం చేసినా ఆయనకి నమస్కారం చేసినా జ్ఞానము ఐశ్వర్యము సంతానము సంతానమునకు క్షేమము ఆయువు ఆరోగ్యము అన్ని కలుగుతాయి అంత శక్తివంతమైనటువంటి సర్గ ఈ షణ్ముఖోత్పత్తి సర్గ